హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి బారా షహీద్ దర్గాకి వెళ్ళామండి. నెల్లూరు రొట్టెల పండగ జరుగుతుంది కదండి. మేమైతే నెల్లూరు వచ్చేసాము. మేము ఇంటి రొట్టెని వదులుదామని వచ్చామండి. అక్కడ అస్సలు ఇవ్వట్లేదండి. మనము ఏ రొట్టి వదిలితే వాళ్ళు కూడా అదే రొట్టి అడుగుతున్నారండి. మనం ఏదైనా రొట్టి అడిగినా కూడా వాళ్ళకు కూడా అదే రొట్టి కావాలంటున్నారండి. బదులుకు బదులు ఇవ్వమంటున్నారు. మామూలుగా అడిగితే ఎవ్వరు ఇవ్వట్లేదండి. మనము ఆరోగ్య రొట్టె అడిగితే వాళ్ళు కూడా ఆరోగ్య రొట్టి మాకు ఇవ్వండి, మేము ఇస్తాము అంటున్నారండి. మేమైతే చాలా చోట్ల ప్రయత్నించాము. మేము అసలు అలా జరిగిద్దని అనుకోలేదండి. అసలు మేము ఏ రొట్టె అడిగినా కూడా వాళ్ళు కూడా అదే ఇవ్వమంటున్నారు. బదులుకు బదులు ఆరోగ్యం రొట్టె అడిగినా అదే ఇవ్వమంటున్నారు. లేకపోతే చదువు రొట్టె అడిగినా కూడా మాకు చదువు రొట్టె ఇవ్వండి, మేము ఇస్తాము అంటున్నారండి. బదులుకు బదులు ఇవ్వాలంట. మేమైతే ట్రైన్ ఎక్కేసామండి నెల్లూరు వెళ్దామని. చూడండి, మేమైతే పొద్దున్నే పినాకిని విజయవాడ నుండి నెల్లూరు బారాషాహిద్ దర్గాకు బయలుదేరామండి. పినాకినిలో చూడండి చాలా రష్గా ఉందండి. మా భోగిలోనే మొత్తం అందరూ చాలామంది ఉన్నారండి. దిగటానికి కానీ ఎక్కటానికి కానీ మాకు చాలా టైం పట్టింది. చూడండి, చాలా చాలా జనం వచ్చేసారు. మొదటి రోజు కదండి, మొదటి రోజు ఆదివారం, అది కూడా అందరికీ బాగా కలిసి వచ్చిందండి. మొదటి రోజు ఆదివారం చాలామంది వస్తున్నారండి. 6వ తారీఖు మొదలైంది కదండి, చాలామంది జనం ఉన్నారు. పినాకిని మొత్తం అయితే అసలు నిండిపోయిందండి. చూడండి, మేమైతే బయలుదేరాము విజయవాడ నుండి. బండి కదిలింది, నెల్లూరు అయితే వచ్చేసామండి. చాలా చాలా రష్గా ఉంది. పోలీసులు అయితే మెల్లిగా దింపారండి మమ్మల్ని. చాలామంది జనం ఉన్నారండి. ఒక 2 నిమిషాలు ఆగే ట్రైను ఒక 5-10 నిమిషాల వరకు ఆగుతుందండి. అందరూ జనాలు దిగేంత వరకు పోలీసులు అయితే చక్కగా వెంటుండి దింపుతున్నారండి అందరినీ నెట్టుకోకుండా. ట్రైన్ కూడా కదిలిపోతుందని మనకు బాధ కూడా భయం కూడా ఏమీ లేదండి. చక్కగా నిదానంగా దింపుతున్నారు. ట్రైన్లో నుంచి నెల్లూరు రాగానే పోలీసులు వచ్చేసేసి మెల్లింగా తోసుకోకుండా ఎక్కే వాళ్ళని దిగే వాళ్ళని చక్కగా దింపుతున్నారండి. ట్రైన్ కూడా కొద్దిసేపు ఆగుతుంది. మేమైతే నెల్లూరులో దిగేసి ఆటోలో వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత కూడా 1 కిలోమీటర్ నడవాలండి. నడుస్తున్నాము చూడండి. ఆటోకి 30 రూపాయలు తీసుకున్నారండి. అయినా సగం దూరం వచ్చేసరికి దింపేశారు. బొమ్మలు చూడండి ఎంత బాగా ఉన్నాయో. మేమైతే దర్గాలోకి నడుచుకుంటూ వెళ్తున్నాము. అది మసీద్ అండి. చూడండి, దాని వెనకాలే దర్గా ఉంటుంది. చూడండి, మేము లైన్లో అయితే నుంచున్నామండి.
చాలా ఎండగా ఉంది. అరగంట సేపు పట్టిందండి మేము దర్గా లోపలికి వెళ్ళటానికి. లైన్ అండి, అక్కడ కూడా క్యూ పద్ధతిలో చక్కగా పంపిస్తున్నారండి, నెట్టుకోకుండా. పోలీసులు అయితే బాగా పనిచేస్తున్నారు. చక్కగా అందరినీ క్యూ పద్ధతిలో లైన్లో పంపిస్తున్నారండి. చూడండి, మాకైతే అరగంట పట్టిందండి దర్గాలోకి వెళ్ళటానికి. చాలా చాలా బాగుందండి అక్కడ బారాషహీద్ దర్గా వెనకాల చూడండి, గోడకి అందరూ గులాబీ పువ్వుల రెమ్మలు ఎలా అంటిస్తున్నారో, మనసులో కోరిక అలాగా రెబ్బ అంటిస్తే అంటుకుపోతే మనసులో కోరిక తీరినట్టు అంటండి. చూడండి, అందరూ బాగా అంటిస్తున్నారు. మేమైతే దర్గా లోపలికి వచ్చేసామండి. చాలా చాలా రష్గా ఉంది, ఎండ కూడా చాలా ఎక్కువగా ఉందండి. చూడండి, మేమైతే దర్గా లోపలికి వచ్చేసాము. మేము తెచ్చిన పువ్వులు అవన్నీ చల్లేసి మేమైతే మొక్కు చెల్లించుకొని దర్శనం అయితే చేసేసుకున్నామండి. చాలా చాలా హ్యాపీగా ఉంది. మాకు లైన్లో వచ్చి దర్గాలోకి రావటానికి అరగంట సేపు టైం పట్టిందండి. క్యూ లైను ఆడవాళ్ళకు వేరేగా, మగవాళ్ళకు వేరేగా ఉందండి. చక్కగా క్యూ పద్ధతిలో వచ్చి దర్శనం చేసుకున్నాము. చూడండి, బారాషహీద్ దర్గా లోపల చాలా ఎంత బాగుందో చూడండి. అందరూ వాళ్ళ మొక్కులు తీర్చుకుంటున్నారు. మాకైతే చాలా చాలా హ్యాపీగా ఉందండి. మేమైతే దర్గాలోకి వెళ్ళిపోయి చక్కగా దర్శనం చేసుకున్నాము. పోలీసులు కూడా చక్కగా అందరినీ లైన్లో రమ్మని చక్కగా చూపిస్తున్నారండి, నెట్టుకోకుండా. చాలా బాగుందండి. ఎండ మాత్రం చాలా విపరీతంగా ఉంది ఎండ. మేమైతే దర్శనం చేసేసుకున్నాము. చాలా బాగుందండి లోపల చూడండి, పువ్వులు జల్లుతూ చక్కగా. మీరు కూడా వెళ్ళి చూడండి, చక్కగా ఉందండి. ఫస్ట్ రోజు చాలామంది జనం వచ్చారండి. 12వ తారీఖు వరకు ఉంటుందంటండి, మీరు కూడా వెళ్ళండి. మేమైతే తర్వాత స్వర్ణ చెరువుకి వెళ్ళిపోయామండి, రొట్టెలు వదులుదామని. బంగారపు చెరువు కూడా అంటారు. వెళ్ళి ఇంటి రొట్టె అయితే వదిలేసాము. తర్వాత మనము ఏ రొట్టె అడిగినా కూడా బదులు ఇవ్వమంటున్నారండి. వాళ్ళకి ఆ రొట్టె ఇస్తేనే మేము ఇస్తాము అంటున్నారు. మేము ఏ ఆరోగ్య రొట్టె అడిగినా కూడా, చదువు రొట్టె అడిగినా, జాబ్ రొట్టె అడిగినా కూడా మాకు ఇవ్వండి మేము ఇస్తాము అంటున్నారు. మేము చాలామందిని అడిగామండి, అసలు అలా జరుగుతుందని మేము అనుకోలేదు. మేము ఏ రొట్టె అడిగినా కూడా వాళ్ళు ఇస్తారు కదా అనుకున్నాము. మేము కూడా ఇద్దామని చెప్పేసి వెళ్ళామండి. అయినా వాళ్ళు మేము ఇస్తేనే మీరు ఇస్తేనే మేము ఇస్తామంటున్నారు. చూడండి, అయినా సరే మేము ఆరోగ్య రొట్టి తెచ్చుకున్నామండి. చదువు రొట్టి తెచ్చుకున్నాము. నేనైతే ఒక ఆమెకి ఆరోగ్య రొట్టి కూడా ఇచ్చానండి. ఆమె నాకు చదువుల రొట్టి ఇచ్చింది చూడండి. మాకైతే 2-3 రొట్టెలు కూడా దొరికినాయండి. అలాగా అందరిని అడిగి అడిగి తెచ్చుకున్నాము. మేము అసలు అలా జరుగుతుందని అనుకోలేదండి. మేము మీరు ఇస్తేనే మేము ఇస్తాము అంటున్నారండి. చూడండి, మీరు కూడా వెళ్ళండి, మీకు ఏ రొట్టి కావాలన్నా కూడా తెచ్చుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.